బాగానే ఉంది పాలన అంతా, ఎవ్రీథింగ్ is good. Work కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా చాలా బాగా డెవలప్ అయింది పిఠాపురం. ఎక్కువగా మా పిఠాపురం మెయిన్ వచ్చేసేసి ఈ పీఠకం అంటే ఎక్కువ హిందూకి సంబంధించిన ఈ పీఠకాలు గట్రా ఉన్నాయి కదా, ఆ టెంపుల్స్ గట్రా ఎక్కువ ఉన్నాయి, దాన్ని అయితే బాగా అభివృద్ధి చేశారు. ఇంకా పశువుల మార్కెట్ ఒకటి బాగా అభివృద్ధి చేశారు. ఇంకా గొల్లప్రోలు మెయిన్ వచ్చి సుద్దకాలువ ప్రాజెక్ట్ బ్రిడ్జ్ చాలా బాగా ఫాస్ట్గా వేశారు. ఇంకొక నాకు తెలిసి ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోవచ్చు అది. Everything okay Pithapuram.
Okay, ఈ సూపర్ సిక్స్ పథకాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
నా దృష్టిలో అయితే ఇవన్నీ జనాల్ని మేపడం లాంటిది. అదేదో ఉచిత బస్సు పెట్టారు కానీ ఇది అదేదో ఉచిత విద్య పెడితే బాగుండు అని నా ఒపీనియన్.
అంటే కొంతమంది ఈ పథకాలు మిస్యూజ్ చేసుకుంటారు, ఆడవాళ్ళు పని లేకపోయినా కూడా ఆ, అలా ట్రావెలింగ్ చేస్తుంటారు, ఇది ఆటో వాళ్ళ పొట్టకొట్టినట్టు అని అంటున్నారు, దాని మీద ఏమంటారు?
ఎవరిది వాళ్ళదండి జీవనం, మన జీవన మోడల్లో ఎవరి ప్రయాణం వాళ్ళది. సో ఒకరు పొట్ట కొట్టడం అనే ఉంది, లేడీస్ ఆటో ఎక్కుతారు, ఎవరి ప్రయాణం వాళ్ళది. ఎవరు ఫాస్ట్ మూవ్ అవ్వాలంటే ఆటో ఎక్కువాడు ఆటో ఎక్కుతాడు, బస్సు ఎక్కువాడు బస్సు ఎక్కుతాడు. అది
వర్మ గారి గురించి ఏం చెప్తారు?
వర్మ గారు లోకల్ లీడర్, ఆయన ఎప్పుడు ప్రజలు అందుబాటులో ఉంటారు, గుడ్ పర్సన్. అది ఏంటంటే మన కూటమి ప్రభుత్వంలో ఇద్దరు సమన్వయంగా మూవ్ అవుతున్నారు. బయట ఎవరెవరు ఏమో మాట్లాడతారు అవన్నీ మనం పరిగణలో తీసుకుంటే రాజకీయ చర్చ కింద ఉంటుంది.